అది ఏమన్నా ఎంఆర్ఓ ఆఫీసా, మున్సిపాలిటీ ఆఫీసా? అతను చట్టానికి విరుద్ధంగా వాళ్ళ ఇంట్లో వచ్చి మీటింగ్ పెట్టి బలవంతంగా వాలంటీర్లని రాజీనామా చేయాలి, మీరు చేసి వైఎస్ఆర్సీపీకి పనిచేయాలి అనేసి వాళ్ళని ప్రలోభాలు పెట్టాడు. ఆ తర్వాత అక్కడున్న వాలంటరీ నాకు ఫోన్ చేసి, నా ఇట్లా చెప్తాండారన్నా అంటే నేను అక్కడ సంఘటన స్థలానికి పోవడం జరిగింది. అక్కడ ఎస్కేఎస్ జాఫర్ అతని అనుచరులు నా మీద దుర్భాషలాడి దాడి చేయడం జరిగింది. అది వీడియోస్ ద్వారా కూడా మీరే చూశారు, చూడండి. అది అధికారులకి విన్నవించి కంప్లైంట్ ఇచ్చినాం.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజల్లో నుంచి వ్యతిరేకత ఏ విధంగా ఉందంటే, ఓటమి భయమెత్తుకొని వాళ్ళు ఏమి చేయాలో దిక్కు తోచకుండా వాళ్ళు సైకో పాలన కంటే ఇంకా విరుద్ధంగా ఈరోజు ఈ పలమనేరులో జరుగుతోంది. ఎందుకురంటే ప్రతి ఒక్క కౌన్సిలర్ గాను వాళ్ళ వాళ్ళ సచివాలయాల్లో వాలంటీర్లను బలవంతంగా పిలిపించి మీరు రాజీనామాలు చేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని చెప్పి వాళ్ళు బలవంతంగా ఒత్తిడి చేస్తున్నారు.
ఆపకపోతే మనిషి ఏం
అందులో భాగంగానే నిన్న ఓఎల్ఎల్ స్కూల్ వెనక సైడు, అది లక్ష్మీనగర్ కాలనీ, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఎస్కే జాఫర్ గారు, మా వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు హేమంత్ కుమార్ రెడ్డి గారు, పలమనేరు మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి గారి భర్త సుధాకర్ గారు, వీళ్ళంతా కూడా అక్కడ ఎస్కే జాఫర్ గారి ఇంట్లో ఈ వాలంటీర్లంతా అక్రమంగా నిర్బంధించి, మీరు ఒకసారి క్లియర్గా చూడండి, వాళ్ళ లోపలేసి బీగం కూడా వేసినారు. అక్కడ వాలంటీర్లు పెట్టిన ఫోటో అనేది ఇది. ఎస్కే జాఫర్ ఇల్లు లోపల పెట్టి ఇక్కడ బీగం కూడా వేసినారు, బాగా క్లియర్గా చూడండి. వేసి బెదిరించి ఖచ్చితంగా మేము మీకు ఉద్యోగాలు ఇచ్చింది, మళ్ళీ మీరు రాజీనామా చేయండి, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయండి అని వాళ్ళని మూకుమ్మడిగా రాజీనామాలు చేయమని బలవంతపు ఒత్తిళ్లు, దౌర్జన్యాలు, బెదిరింపులకి పాల్పడినారు. ఇందులో భాగంగానే దానికి సంబంధించిన పలమనేరు పట్టణ తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షులు శ్రీధర్ గారు, జిల్లా యువత కార్యదర్శి మదన్ మోహన్ గారు అక్కడికి వెళ్ళి ఇదేమని ప్రశ్నించడానికి వెళితే అక్కడ వైఎస్ఆర్సీపీ గూండాలు, రౌడీలు, సైకోలు మా కార్యకర్తలపై దాడి చేయడం రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, ఆర్ఓ గారికి కావచ్చును, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారు కావచ్చు, మేమంతా కూడా ఈరోజు అర్జీ రూపంలో మా కంప్లైంట్లు అంతా ఇచ్చినాము. దయచేసి పలమనేరు పట్టణ ప్రజానికం మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈ వాలంటీర్ల వ్యవస్థని వాళ్ళు దుర్వినియోగం చేసినారు. పాపం పీజీలు చదువుకొని, డిగ్రీలు చదువుకొని, పెద్ద పెద్ద చదువులు చదువుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఉద్యోగాలు ఈకపోగా వాళ్ళు పాపం ఏదో అంత సహాయం ఉందని చెప్పి ఒక 5,000 రూపాయలకు వాళ్ళు నెలంతా ఉద్యోగం చేసి ఊడిగం చేసినారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. అదేవిధంగా వాళ్ళు ఈరోజు అభద్రతా భావనకు లోనవుతున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు ప్రజాప్రభుత్వం కంపల్సరీ వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అందులో భాగంగానే మా కూటమి ఈరోజు ఒక మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మీరు ఇంత చదువుకున్న వాళ్ళు వాలంటీర్లు ఎవ్వరూ రాజీనామాలు చేయొద్దండి, మీకు ఉద్యోగ భరోసా కల్పిస్తాము, మీకు ఈ వేతనం వద్దు, మీకు ఖచ్చితంగా 10,000 రూపాయల వేతనంతో పాటు మీ సేవల్ని స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇంకా నాణ్యత పెంపొందించి మీ ఉద్యోగాలు.
వాలంటీర్లందరికీ కూడా నా నమస్కారాలు. అయ్యా, మీరందరూ చదువుకున్నారు, మామూలు చదువులు కాదు, డిగ్రీలు చేశారు. ఈ చదువులేని మూర్ఖులు మిమ్మల్ని భయపెట్టిస్తున్నారు ఈరోజు. ఏమంటే మీరు చదువుకున్న చదువుకి వీళ్ళు ఇచ్చే ఉద్యోగానికి వీళ్ళు ఇచ్చే జీతానికి సంబంధం లేదు. అయినా కానీ ఏదో మీరు టైంపాస్ చేస్తూ ఉన్నారు. మీకు అందరికి మా విజ్ఞప్తి ఏమంటే, మీరు చదువుకున్నారు, మీరు 5,000 కానీ 10,000 కానీ ఎంత జీతమైనా కానీ ప్రభుత్వం నుంచి తీసుకుంటూ ఉన్నారు అనే విషయం మీకు తెలుసు. మీకు కూడా ఎలాగైతే ప్రభుత్వ ఉద్యోగాలకి ఎలక్షన్ కోడ్ వర్తిస్తుందో మీకు కూడా వర్తిస్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రస్తుతానికి 2 నెలలు మీరు పెన్షన్లు ఇవ్వద్దని మాత్రమే చెప్పారు. దాన్ని వీళ్ళు మభ్యపెట్టి మసికాయ పూసి మిమ్మల్ని భయపెట్టించి మీదే రాజీనామాలు చేస్తూ ఉన్నారు. దయచేసి చేయొద్దండి. ఒకవేళ మీరు రాజీనామాలు చేసినా అది ఆమోదించకూడదు అని కోర్టు మౌలిక ఆదేశాలు జారీ చేయటమైంది. దాని గురించి కేసు జరుగుతూ ఉంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు రాజీనామాలు చేసినా ఇక్కడ ఆమోదించరు, అది వాస్తవం కూడా. కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండండి. కాకపోతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ కోడ్ మీకు కూడా వర్తిస్తుంది. వీళ్ళు మాటలు విని మీరు ఎలక్షన్లో పాల్గొంటే ఇబ్బందులు పాలవుతారు. ఆ విషయం మీరు క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలనేసి ఈ సందర్భంగా కోరుతున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. కేవలం వాలంటీర్ని మభ్యపెట్టి భయపెట్టిస్తున్నారు తప్పిస్తే ఎలక్షన్ కోడ్లో ఏముందో రూలు, రాజ్యాంగంలో ఏముందో దాని ప్రకారమే జరుగుతుంది. కాబట్టి వాలంటీర్లకు మరొకసారి తెలుగుదేశం పార్టీ మా విజ్ఞప్తి, మీరు రాజీనామా చేయొద్దండి. ఒకవేళ చేసినా మీరు ఎలక్షన్లో పాల్గొంటే దానికి దానివల్ల ఏం నష్టం ఏం లాభం అనేది మీకు తెలుసు. కాబట్టి ఆలోచన చేయవలసిందిగా విఘ్నులైన.
రాష్ట్ర వాలంటీర్లకు ఒక చిన్న విజ్ఞప్తి. ఈరోజు ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించి వాలంటీర్లుగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదే వాలంటరీ వ్యవస్థను కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొనసాగిస్తామనేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది.
ఇది మీకు ఈ ప్రభుత్వం ఇచ్చేది 5,000 రూపాయలు జీతం అయితే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే 10,000 రూపాయలు జీతం ఇస్తుంది. ఈరోజు మీ దగ్గర వాళ్ళు రాజీనామా చేపించి తర్వాత వాళ్ళ కార్యకర్తగా మిమ్మల్ని వాడుకుంటారు. ఒకవేళ మీరు రాజీనామా చేశారనుకోండి, మీరు అట్లే కంటిన్యూ అయితే మేము మీకు అట్లే కంటిన్యూ చేస్తాం. మీరు రాజీనామా చేసి వాళ్ళ కార్యకర్తగా పనిచేస్తే రేపు మా గవర్నమెంట్ వస్తే మీకెందుకు మేము అవకాశం ఇస్తాము? మీ ప్లేస్లో ఆటోమేటిక్గా వేరే వాళ్ళు పెడతాం కదా. కాబట్టి దయచేసి మిమ్మల్ని మీ యొక్క ఉద్యోగానికి వాళ్ళు పూర్తిగా అన్యాయం చేస్తామన్నారు. వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ స్వార్థం కోసం వాడుకుంటున్నారు. దయచేసి ఆలోచించండి. దయచేసి మీరు రాజీనామా చేయొద్దండి. రాజీనామా చేస్తే మీ ఉద్యోగము పూర్తిగా మీరే నష్టపోతారు. సర్వీస్ ఎందుకంటే మీరు వాలంటరీగా రాజీనామా చేసి వాళ్ళకు కార్యకర్తగా పనిచేస్తే మళ్ళీ మిమ్మల్ని ఎట్లా ఉద్యోగం ఇస్తారు మళ్ళీ మీకు? కరెక్ట్గా మీరు ఆలోచించండి, అవునా కాదా? దయచేసి వాలంటీర్లు ఈ విషయాన్ని గమనించాలి. తప్పకుండా మీరు ఈ విషయాన్ని గమనించి ఎవరుగా రాజీనామా ఇవ్వద్దనేసి మీ యొక్క భవిష్యత్తుకు మీరే బాట కాబట్టి మీ కాళ్ళ మీద మీరే నిలబడాలంటే దయచేసి రాజీనామా చేయొద్దండి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.